Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. జాబ్ క్యాలెండర్ నుంచి మనకు మరొక ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, telangana government jobs. ఈ నోటిఫికేషన్ అయితే మనకు చాలా ఏళ్ళ తర్వాత వచ్చిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ అనేది మనకు ఈరోజు నుంచి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ ఇది. మనకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేశారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. లాస్ట్ డేట్ మనకు ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ మనకు Telangana Medical and Health Services Recruitment Board ద్వారా విడుదలైన నోటిఫికేషన్. దీని లోపల ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. వీటికి సంబంధించి మనకు Director of Public Health and Family Welfare లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో నాలుగు వందల నలభై ఆరు వేకెన్సీలు, తెలంగాణ వైద్య విధాన పరిషత్లో నూట ఎనభై ఐదు వేకెన్సీలు, ఎంఎన్జే ఇన్స్టిట్యూట్లో రెండు వేకెన్సీలు, మొత్తం ఆరు వందల ముప్పై మూడు వేకెన్సీలు అనేటి మనకి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించి బేసిక్ పే ముప్పై ఒక వేల నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సెలక్షన్ వచ్చేసి మనకి ఎగ్జామ్ ఆధారంగా ఎనభై మార్కులకు ఉంటుంది. మిగిలిన ఇరవై పాయింట్స్ వచ్చేసి ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ఇన్స్టిట్యూట్స్లో, ప్రోగ్రామ్స్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ కింద భర్తీ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ని యాడ్ చేసి సెలక్షన్ చేస్తారు. అయితే వీటికి సంబంధించి మనము అప్లై చేసుకునేటప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ చేసుకునేటప్పుడు Aadhaar card, tenth class memo memos, అదేవిధంగా డిగ్రీ సర్టిఫికేట్, కౌన్సిల్ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి, ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే అది అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కానీ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీ. ఒకవేళ అలా చదువుకోకపోతే residence certificate compulsory, community certificate, non creamy layer certificate, income certificate, sports, సదరం, ఎవరికి ఎలాంటివి ఉంటే అవి, దాంతోపాటుగా ఫోటో సిగ్నేచర్ కంపల్సరీగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు D pharmacy, B pharmacy, Pharm D వీళ్ళు ఎలిజిబుల్ కింద ఉన్నారు. అయితే దాంతో పాటుగా ఖచ్చితంగా తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు, రెండు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. S C, S T, E W S, P H, ex servicemens, అదేవిధంగా అన్ఎంప్లాయీస్ ఎవరైనా సరే అప్లికేషన్ ఫీజు రెండు వందలు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. సో ఆన్లైన్లోనే మనకు మిగిలిన ప్రాసెస్ అంతా ఉంటుంది. ఎగ్జామ్ కూడా మనకు సిబిటి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంటుంది. జోన్ వైజ్ వేకెన్సీలు చూసుకున్నట్లయితే మనకు జోన్ వన్ లోపల డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో అరవై రెండు వేకెన్సీలు, వైద్య విధాన పరిషత్లో పదిహేడు వేకెన్సీలు ఉన్నాయి. జోన్ టూలో ముప్పై ఎనిమిది పదిహేను, జోన్ త్రీలో అరవై ఒకటి ఇరవై ఐదు, జోన్ ఫోర్లో డెబ్బై ఇరవై ఎనిమిది, జోన్ ఐదులో యాభై నాలుగు పంతొమ్మిది, జోన్ ఆరులో ఎనభై ఆరు అరవై ఎనిమిది, జోన్ ఏడులో డెబ్బై ఐదు పదమూడు. మొత్తం మనకు ఎంఎన్జేలో రెండు కలిపి మొత్తం ఆరు వందల ముప్పై మూడు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. మనకు ఒక అవుట్సోర్సింగ్ వాళ్ళు ఏ విధంగా ఉంటుందనే దానికి సంబంధించి కూడా ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది. సిలబస్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన డిప్లొమా లెవెల్, డిగ్రీ అయితే డిగ్రీ లెవెల్ వాళ్ళకు ఉంటుంది. మ్యాక్సిమం డిప్లొమా లెవెల్లో ఉన్న సిలబస్ ఆధారంగానే మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది గ్రేడ్ టూ కాబట్టి ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి ఇది నోటిఫికేషన్కి సంబంధించిన అర్హతలు అవి. లాస్ట్ డేట్ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.